Pak captain Sarfraz Ahmed మైదానంలో జాతి వివక్ష వ్యాఖ్యలు చేశారు. తాను ఓ అంతర్జాతీయ క్రికెటర్ అన్న విషయాన్ని మర్చిపోయి దక్షిణాఫ్రికా ఆల్రౌండర్ ఆండిల్ పెక్లువాహియా పట్ల దురుసుగా ప్రవర్తించి వివాదంలో చిక్కుకున్నారు. ఇరు జట్ల మధ్య మంగళవారం జరిగిన రెండో వన్డేలో ఈ ఘటన చోటు చేసుకుంది. కాస్త వివరాల్లోకి వెళ్లినట్లయితే 5 వన్డేల సిరీస్ కోసం పాకిస్తాన్ జట్టు ప్రస్తుతం దక్షిణాఫ్రికాలో పర్యటిస్తోంది. మంగళవారం రెండో వన్డేలో తొలుత బ్యాటింగ్ చేసిన పాక్ పెహ్లువాకియా దాటికి 203 పరుగులకి ఆలౌట్ అయింది. హసన్ అలీ, Sarfraz Ahmed రాణించారు. దక్షిణాఫ్రికా బౌలర్లలో Phehlukwayo ఆకట్టుకున్నారు. అనంతరం దక్షిణాఫ్రికా 42 ఓవర్లలో 5 వికెట్లకు 207 పరుగులు చేసి విజయం సాధించింది. అయితే దక్షిణాఫ్రికా ఇన్నింగ్స్ 37 ఓవర్లో పెహ్లువాకియా బ్యాటింగ్తో తీవ్ర అసహనానికి గురైన Sarfraz Ahmed స్లెడ్జింగ్కు పాల్పడ్డారు. పెహ్లువాకియా బ్యాటింగ్ చేస్తుండగా వికెట్ల వెనక ఉర్దూలో అత్యంత జుగుప్సాకరంగా కామెంట్ చేశారు. ఏ నల్లోడా, మీ అమ్మ ఎక్కడ కూర్చుంది, నీకేం కావాలని ఆమెను ప్రార్థించమంటున్నావంటూ కామెంట్ చేశారు. సర్ఫరాజ్ మాటలు స్టంప్ మైక్లో స్పష్టంగా రికార్డ్ అవడంతో సర్ఫరాజ్పై అంతర్జాతీయ క్రికెట్ కౌన్సిల్ కూడా కఠిన చర్యలు తీసుకునే అవకాశం ఉంది.